సారీ బడంపల్లి గ్రామం లోపల పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై, యువకులు కూడా ఈ కార్యక్రమంలో హాజరై పెద్ద ఎత్తున ఈ యొక్క విజయ యాత్ర లాగా ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా ఖాతరు చేయకుండా మహిళా సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున ఒక ర్యాలీ కూడా నిర్వహించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నిక ధర్మానికి అధర్మానికి జరుగుతున్నటువంటి ఎన్నిక. ధర్మం అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం లోపల పేదలకు భూ పంపిణీ చేసినాం, పేదల గురించి ఇండ్లు కట్టించినాం, పేదల గురించే డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసినాం, పేదల గురించే అంగన్వాడీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేసినాం. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, అదేవిధంగా ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చి, గిరిజన సోదరులు ఉన్నారు ఇక్కడ ఎస్టీలు, వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇచ్చి, బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇచ్చి, సమాజంలో పేద వర్గాల వాళ్ళు కూడా ఉన్నత స్థాయి చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేయాలన్న ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పేద ప్రజలకు అంకితం ఇవ్వడం జరిగింది. అట్లాంటి పరిస్థితులలో ఇప్పుడున్న బీజేపీ పదేళ్ల నుంచి వెళ్తూ ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించకుండా, గతంలో ఏం చెప్పినారంటే మోడీ అధికారంలోకి రాకముందు రెండు వేల నాలుగులో పేదవాళ్ళ ఖాతా లోపల పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తామన్నాడు, జన్ధన్ ఖాతాలు తెరవమన్నాడు. చాలా మంది పేదవాళ్ళు తెరిచిండ్రు, పదిహేను లక్షల రూపాయలు పడతాయేమో అని. పదిహేను వేల రూపాయలు కూడా వేయలేదు మోడీ, మోసం చేసిండు. అదేవిధంగా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఈ పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఇచ్చిన ఏంటంటే ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు. అది కూడా మన ముఖ్యమంత్రి మల్కాజ్గిరి ఎంపీగా ఉండి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పిండ్రు. ఈ విధంగా ప్రజలను మోసం చేయడమే కాకుండా రైతులను కూడా మోసం చేయడానికి యాభై వేలు మీరు పెట్టుబడి పెడితే లాగోడి లక్ష రూపాయలు మీకు ఆదాయం వచ్చినట్టు చేస్తా అని రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిండు పార్లమెంట్లో. తీసుకొస్తే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ రైతు వ్యతిరేక చట్టాలను వాపస్ మోడీనే బీజేపీనే తీసుకునేటట్టు చేసినటువంటి మానీయుడు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈ బీఆర్ఎస్ సంగతి మీకు తెలుసు. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆయన బిడ్డ మీకు తెలుసమ్మా ఇప్పుడు ఎక్కడ ఉన్నది? తీహార్ జైల్లో ఉన్నది. ఎక్కడ? ఏ జైల్లో? తీహార్ జైల్లో ఉన్నది. టీవీలో చూసారు కదా మీరు, జైల్లో ఉన్నది. కవిత జైల్లో ఉన్నది చూసారు కదా మీరు. ఆ ఎందుకు జైల్లో పెట్టారంటే అవినీతి చేసింది కాబట్టి జైల్లో పెట్టారు. ఈ ఎలక్షన్ అయిన తర్వాత రేపో మాపో కేసీఆర్ ను జైల్లో పెడతారు, కేటీఆర్ ను జైల్లో పెడతారు, హరీష్ రావును కూడా జైల్లో పెడతారు. మొత్తం నలుగురు కూడా జైలుకు పోతారు. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి దివాలా తీసినటువంటి రాష్ట్రాన్ని తయారు చేసిండ్రు ఈ కేసీఆర్. ఇలాంటి పరిస్థితులలో ప్రజలంతా కూడా కలిసి తెలంగాణ లోపల ఒక మంచి తెలంగాణ రాష్ట్రం రావాలనే ఉద్దేశంతో ఆరు గ్యారంటీలు మేము ప్రజలకు ఇస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చిన తర్వాత పరిస్థితి ఏంటంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా మొత్తం దివాలా తీసిన రాష్ట్రం అప్పచెప్పిండు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు పదహారు వేల కోట్ల రూపాయలు బ్యాంకులో పెట్టి తాళం చేయించింది కేసీఆర్ కు.
హలో, నడుస్తున్నది
ఈ రోజు మనకేమిచ్చిందంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మనకు తాళం చేయించిండు రేవంత్ రెడ్డికి. అయినా సరే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు పదిహేను తారీఖు జీతాలు ఇస్తే ఉద్యోగస్తులకు, మన ఊర్లో చాలా మంది ఉద్యోగస్తులు బడంపల్లిలా, కొండాపల్లిలా, మీరు ఎవరిని అడిగినా చెప్తారు, పదిహేను తారీఖు జీతాలు ఇస్తుంటే కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు జీతాలు ఇస్తున్నాడు.
నడుస్తున్న సేగ సరిగా వినిపించకపోతే
ఈ విధంగా మన మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఒక మంచి పద్ధతిలో నడిచినట్టుగా చేసి మహిళా సోదరిమణులకు ఆర్టీసీ బస్సు లోపల ఉచిత ప్రయాణం కల్పించిండు.
సరిగా నాకు వినిపించకపోతే మీటింగ్.
అదేవిధంగా ఎవరికైనా అనారోగ్యమై గుండె ఆపరేషన్ కానీ, కిడ్నీ వ్యాధులు కానీ, ఇంకా ఏదైనా అనారోగ్య పాలైతే వాళ్లకు ఏ హాస్పిటల్ అయినా సరే పది లక్షల రూపాయల వరకు ఒక రూపాయి కూడా చెల్లించకుండా రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం అని పెట్టిండు. ఆ తర్వాత కరెంటు బిల్ అనేది కట్టేది లేదు. మన గ్రామం లోపల, బడంపల్లి లోపల కానీ, దోమ మండల్ కానీ, పరిగి కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ ఇంటికి కరెంటు బిల్ అనేది కట్టేదే లేదు. ఇది రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిండ్రు, వ్యవసాయానికి కరెంటు బిల్లు కట్టేది లేదు. అప్పుడు రెండు వేల నాలుగులో పదేళ్ళ, ఇప్పటికి ఇరవై ఏళ్ళైంది. ఈ ఇరవై ఏళ్ళ నుంచి మనం వ్యవసాయానికి కరెంటు బిల్లు కడతలేము. మరి కడుతున్నది ఏంటంటే సర్వీస్ ఛార్జ్ కింద పది రూపాయలు కడుతుంటాం అప్పుడు.